జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. క్షేత్రస్థాయి క్లబ్బుల ప్రతిష్టతే లక్ష్యంగా కార్డ్స్ నిర్వహణ మార్గదర్శకాలు. vasavi matha క్విజ్.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జన్మ వృత్తాంతం క్విజ్. జనవరి 31వ తేదీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని పురస్కరించుకొని వరుసనే 10 రోజుల పాటు అమ్మవారి జన్మ వృత్తాంతంపై రోజుకో ప్రశ్న ఇస్తాము. ఈ ప్రశ్నలకు జవాబును ఏ రోజుకు ఆ రోజు చాట్ బాక్స్లో తెలపాలి. సమాధానంతో పాటు మీ పేరు, చిరునామా రాయాలి. మొత్తం ప్రశ్నలన్నీ పూర్తయ్యాక కరెక్ట్ జవాబులు పంపిన ముగ్గురు విజేతలకు ఒక్కొక్కరికి 1116 రూపాయలు బహుమతి పంపుతాం. మరో 10 మందికి 2025లో VCI ప్రచురించిన ఆకర్షణీయమైన ప్రత్యేక డైరీ పంపుతాం. వాసవి కన్యకా పరమేశ్వరి సోదరుని పేరేమిటి? వాసవి కన్యకా పరమేశ్వరి సోదరుని పేరేమిటి?
VCI news. క్షేత్రస్థాయి క్లబ్బుల ప్రతిష్టతే లక్ష్యంగా కార్డ్స్ నిర్వహణ మార్గదర్శకాలు. క్షేత్రస్థాయి క్లబ్బుల ప్రతిష్టతే ప్రధానంగా కార్డ్స్ శిక్షణ కార్యక్రమం జరగాలని అంతర్జాతీయ అధ్యక్షులు ఎరుకుల రామకృష్ణ నిర్దేశించారు. కొత్త సంవత్సరంలో గత ఏడాది చురుగ్గా ఉన్న క్లబ్బులను తిరిగి VCI వ్యవస్థలోకి అంతర్భాగం చేయడంతో పాటు నిద్రావస్థలో ఉన్న క్లబ్బులలో పునరుత్తేజం కల్పించాలని ఐఈసీ ఆఫీసర్లకు సూచించారు. జనవరి 22న జూమ్ వేదికగా కార్డ్స్లో శిక్షణ భాగస్వాములందరితో వర్చువల్గా INTERNATIONAL PRESIDENT VCI ప్రధాన కార్యాలయం నుంచి సమావేశమయ్యారు. క్షేత్రస్థాయిలో కార్డ్స్ జరుగుతున్న నేపథ్యంలో ఈ సమావేశంలో cards chairman Gajjala Ramakrishna, VCI training సలహాదారులు GAMPA Nageswararao, international secretary administration Garlapati Srinivasulu, international treasurer Sujatha Ramesh బాబులతో పాల్గొని కార్డ్స్కు ముఖ్య అతిథులుగా వెళ్లే ఐఈసీ ఆఫీసర్లకు దిశానిర్దేశం చేశారు.
CARDS Club Officer Training Seminar మరి ఈ కార్యక్రమానికి ఐఈసీ ఆఫీసర్లు అందరూ కూడా ప్రతి క్లబ్ను విజిట్ చేయడానికి మనం ఆల్రెడీ ఆ రీజన్స్ కూడా అన్ని డిక్లేర్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఐఈసీ ఆఫీసర్స్ మరి ఆ క్లబ్బులకు వెళ్ళినప్పుడు ఏదో మొక్కుబడిగా మనం కార్డ్స్ ఇన్ఛార్జ్ ఇచ్చారు వెళ్తున్నామని కాకుండా ఆ రీజన్లో ఆ రీజన్ ఎలా పనిచేస్తూ ఉంది, ఆ రీజన్లో ఎన్ని క్లబ్బులు సిక్కున్నాయి, ఆ రీజన్లో మనకు కొత్త క్లబ్బులు వచ్చే అవకాశం ఏమైనా ఉందా, ఆ క్లబ్బు వాళ్ళు అకౌంట్స్ మెయింటైన్ చేస్తున్నారా, ఆల్బమ్ ఉందా, ప్రతి కూడా వెరిఫికేషన్ చేసి వాళ్ళకు తెలియని విషయాలు తెలియజేయడానికి, ఆ క్లబ్బును యాక్టివ్ చేయడానికి మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో జరిగే SERVICE కార్యక్రమాలు 1010, 1006 ప్రతి విషయం కూడా కూలంకుషంగా వారికి తెలియజేయడానికి, తెలియని విషయాలు తెలియజేయడానికి, వారికి ఏమైనా కూడా ఇబ్బందులున్నా సరిచేయడానికి మొట్టమొదటిగా జనవరిలో కార్డ్స్ అనేది మంచి కార్యక్రమాన్ని మనం VASAVI CLUB INTERNATIONAL ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఐఈసీ ఆఫీసర్లు అందరూ కూడా మరి ఖచ్చితంగా ఆ రీజన్ను, పోయిన రీజన్ ఏదో కంప్లీట్ అయిపోయింది పోయి వచ్చామని కాకుండా ఆ రీజన్లో మా కంప్లీట్గా మేము సక్సెస్ చేసాము, సిక్కున్న క్లబ్బులు కూడా యాక్టివ్ చేసాము, అన్ని కార్యక్రమాలు ఆ ఉన్న క్లబ్బు ప్రెసిడెంట్లు ప్రతి విషయము కూడా అవగాహన వచ్చే విధంగా మీరందరూ కృషి చేసి రావాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా కార్డ్స్ వెళ్ళమొచ్చని కాకుండా ఆ కార్డ్స్ ద్వారా ఆ రీజన్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే, ఏదైనా ఉంటే కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, సరి చేయడానికి ఇక్కడ మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము. బట్ ఐఈసీ ఆఫీసర్లు అందరూ కూడా ఆ రీజన్ చైర్మన్ వాళ్ళు వెంట తీసుకెళ్ళి ప్రతి రీజన్ కూడా సక్సెస్ చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి కమ్యూనిటీ విషయాలు, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్స్, ప్రతి సబ్జెక్ట్ కూడా మరి మీకు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం ప్రతి విషయాన్ని కూడా రీజన్లో ప్రతి క్లబ్ కూడా చేరవేయాలి. ఇంకొక విషయం ఏంటంటే మీ రీజన్లో ఉన్నటువంటి సిక్ క్లబ్లు, ఆ క్లబ్ సిక్ ఉంది అవసరం లేదు అనుకుంటా ప్రతి క్లబ్బును కూడా విజిట్ చేయండి. ప్రతి క్లబ్బును కూడా విజిట్ చేసి అక్కడ ఎందుకు అక్కడ ప్రాబ్లం ఏంటి ప్రతి విషయాన్ని కూడా కూలంకుషంగా ఆ రీజన్ అభివృద్ధి పదంలో పడేయడానికి, అభివృద్ధి పదంలోకి నడిపేయడానికి మీరు అందరూ కృషి చేయాలని చెప్పని కోరుకుంటున్నాను.
క్లబ్బు క్లబ్బుకి తిరగాలి. రీజియన్లో ఒక యూనిట్గా కార్డ్స్ జరుగుతున్నప్పటికీ చీఫ్ గెస్ట్ కమ్ పైలట్ ఫ్యాకల్టీగా రీజియన్లోని క్లబ్బులన్నిటినీ ఒక చోటకు పిలిచి కార్డ్స్ ముగించకూడదు. క్లబ్ అధ్యక్షుడు ఉండే గ్రామం, ప్రాంతాన్ని క్లబ్ ఉనికిగా గుర్తించి అక్కడికి ఆర్సీని వెంట తీసుకుని వెళ్ళాలి. క్లబ్ 2025 రెన్యువల్ హోదాను సూచించే 1010, AAF 1006, 1006A, Vasavi news contribution సమర్పణ అయ్యిందా లేదా అన్న విషయాన్ని పరిశీలించాలి. ఇప్పటికే వీటిని పూర్తి చేసిన క్లబ్బులను గుడ్ స్టాండింగ్ హోదా సాధించేందుకు సూచనలు ఇవ్వాలి. గుడ్ స్టాండింగ్ హోదా వల్ల వచ్చే ప్రయోజనాలు వివరించాలి. రీజియన్లో ఉండే సిక్ క్లబ్బుల వివరాలతో ఆయా క్లబ్బుల చార్టర్డ్ ప్రెసిడెంట్, ఇతర సంవత్సరాల్లో సేవలందించిన అధ్యక్షులను పిలిపించి క్లబ్ పునరుద్ధరణకు ప్రోత్సహించాలి. ఆపై VCI సంస్థ గురించి సంక్షిప్తంగా తెలిపి VKSP, స్వయం ఉపాధి పథకం వంటి పథకాల గురించి తెలపాలి. తరువాత 2025లో INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ చేపట్టిన 50 కార్యక్రమాల్లో ముఖ్యమైన వాటిని వివరించాలి. ఈ సంవత్సరం క్లబ్బులకు ప్రెసిడెంట్ గారు ఇచ్చిన వరాలను అధ్యక్షులకు తెలియపరచాలి. కార్డ్స్లో క్లబ్బుల టాస్కులు. కార్డ్స్ అవగాహనలో భాగంగా INTERNATIONAL PRESIDENT ఈ సంవత్సరం క్లబ్బుకు ఇచ్చిన టాస్కులను IEC ఆఫీసర్లు వివరించాలి. ఆ టాస్కులను సాధించేందుకు సూచనలు ఇవ్వాలి. అలాగే INTERNATIONAL PRESIDENT goodwill visit ప్రతిపాదికలను క్లబ్ అధ్యక్షులకు తెలపాలి. జూమ్ సమావేశంలో ఎవరేమన్నారు? కార్డ్స్ చైర్మన్ గజ్జల రామకృష్ణ మాట్లాడుతూ క్లబ్స్ ప్రతిష్టంగా ఉండే రీజన్ బలోపేతం అవుతుందని, అన్ని రీజన్లు ప్రతిష్టంగా ఉంటే డిస్టిక్ పేరు వస్తుంది అని అన్నారు.
మనకున్న రీజన్స్ VCIలో మొత్తం 161 రీజన్స్, మనకున్న ఐఈసీ ఆఫీసర్స్ 293. మరి 161 ఐఈసీ ఆఫీసర్స్నే కార్డ్స్ ప్రోగ్రామ్కు వెళ్ళడానికి మనం వాళ్ళని అలాట్ చేయడం జరిగింది. మరి కార్డ్స్కు వెళ్ళడానికి 161ని అలాట్ చేశామంటే ఇందులో ఉన్నటువంటి ఐఈసీ ఆఫీసర్స్ అందరూ కూడా ఎఫిషియన్సీ ఉన్నటువంటి ఐఈసీ ఆఫీసర్స్గా గుర్తించి వాళ్ళందరూ వెళ్తే కార్డ్స్ 100% సక్సెస్ చేయగలుగుతారనే ఒక నమ్మకంతో గవర్నర్ గారు సూచించడం, దానికి అనుగుణంగానే మిమ్మల్ని అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. మరి ఐఈసీ ఆఫీసర్స్, ఆర్సీలు ఇద్దరు కలిసి ఇది క్లబ్ లెవెల్కి పోయి చేయాల్సిన కార్యక్రమం అనేది గంట పదంగా చెప్తున్నాం. ఆ గతంలో అలా చేసాం ఇలా చేసామంటే కాదండి, ఈసారి ప్యూర్లీగా క్లబ్కు వెళ్ళి మాత్రమే చేయాలి అని మేము ఫార్మేట్ 1020 పంపితే కూడా దాంట్లో అదే ఇచ్చాం. ఇదేంటండి ఇలా ఇచ్చారు, ప్రతి క్లబ్కి వెళ్ళాలి, డిస్టెన్స్ కిలోమీటర్స్ రాయమన్నారు, ప్రెసిడింగ్ ఆఫీసర్ క్లబ్ ప్రెసిడెంట్ పేరు పెట్టారు అనేది అన్నారు. అవునండి, ఖచ్చితంగా క్లబ్ లెవెల్కి వెళ్ళాలి కాబట్టికే క్లబ్ లెవెల్ ఫార్మేట్ పంపించడం జరిగింది మీకు అని చెప్పడం కూడా జరిగింది. మరి కార్డ్స్ ప్రోగ్రామ్కు వెళితే ఫస్ట్ సక్సెస్ అయ్యేది ఇక్కడ ఆర్సీ. ఎందుకంటే ఆర్సీకి ఒక 10 క్లబ్బులు అలాట్ చేస్తే దాంట్లో 1010లో ఒక 5 వచ్చి ఉంటాయి, యాన్యువల్ యాక్టివిటీ ఫండ్ ఒక 4 కట్టి ఉంటాయి. ఈయన పోయి కట్టమనంటే కడతా కడతా అంటారు, కట్టరు. అదే కనుక ఒక ఐఈఎస్ ఆఫీసరు మన GAMPA నాగేశ్వరరావు గారు అన్న చెప్పినట్టు ఫ్రూట్స్ తీసుకుపోయి ఇచ్చి వాళ్ళతోటి ఒక 2-10 నిమిషాలు మాట్లాడి వాళ్ళతోటి ఫెలోషిప్ ఫ్రెండ్షిప్ పెంచుకున్న తర్వాత మన ఆర్గనైజేషన్ ఈ రోజులో ఏ స్థితిలో ఉందని చెప్పేసి మీ క్లబ్ డ్యూస్ ఉన్నాయి, పే చేయలేదు పే చేయమని చెప్పని అడగవచ్చు వాళ్ళని.
ఒకవేళ 1010 రాలేదు, 1010 రాకపోతే మీ క్లబ్ ప్రెసిడెంట్ అక్కడ మాజీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో, అంటే 2024 అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో, సార్ మీ క్లబ్ స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అయింది? సుమారు 5, 6, 8. సార్ ఒక్క నిమిషం ఆ 6 ప్రెసిడెంట్లను పిలవండి అని 6 ప్రెసిడెంట్లను పిలిపించాడు. సార్ మీ చార్టర్ ప్రెసిడెంట్ ఎవరో, మీ క్లబ్ ప్రెసిడెంట్, అతన్ని పిలిపించండి అని చెప్పండి. ఆ క్లబ్ ప్రెసిడెంట్లు ఆ చార్టర్ ప్రెసిడెంట్ వచ్చినప్పుడు ఆ 6గురిని 7గురిని కూర్చోబెట్టి ఫస్ట్ వాళ్ళని చెప్పండి, మీరు ఒక మంచి సంస్థలో మంచి క్లబ్కు మీరు అధ్యక్షులుగా పనిచేశారు, మీ చార్టర్ ప్రెసిడెంట్గా పనిచేశారు. చార్టర్ ప్రెసిడెంట్ అనేవాడు క్లబ్ ఉన్న రోజులు ఆ అతని పేరే ఉంటుంది VCIలో. ఎవరి పేరు ఎంతమంది ప్రెసిడెంట్ వచ్చిపోయినా కానీ వాళ్ళ పేరు ఉండకుండా అక్కడ చార్టర్ ప్రెసిడెంట్ పేరు ఉంటుంది. మీకు అటువంటి ప్రివిలేజ్ ఉందని చార్టర్ ప్రెసిడెంట్ గురించి గొప్పగా చెప్పండి.
అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు GAMPA నాగేశ్వరరావు మాట్లాడుతూ VCIకి క్లబ్ గుండెకాయ వంటివని, ఐఈసీ ఆఫీసర్ పండో ఫలమో తీసుకెళ్లి క్లబ్ అధ్యక్షుని కలిసి మిగతా వారిని పిలిపించి కార్డ్స్ నిర్వహించాలి.
ఇది కంపల్సరీగా క్లబ్ ఆఫీసర్స్ అంటే క్లబ్ లో ఉన్న ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారిని, ట్రెజరర్ గారిని, వైస్ ప్రెసిడెంట్స్ ను, ఇంపార్టెంట్ డైరెక్టర్ ను, ఐదుగురునో ముగ్గురునో 9 మందినో 10 మందినో ప్రెసిడెంట్ గారింటికో, సెక్రటరీ గారింటికో, are treasurer గారింటికో, వాళ్ళ దగ్గరనో టెంపుల్ దగ్గరనో ఆ క్లబ్ వాళ్ళనే పిలిచి, వేరే క్లబ్ వాళ్ళని లేకుండా ఇంట్లో కలిసినంత పవర్ఫుల్ ఎక్కడ ఉండదండి. ఇంట్లోనే కలవాలి. ఆ ఇంటికి వెళ్తే ఆప్యాయత వేరే ఉంటది, ఆ ప్రేమ వేరే ఉంటది, ఆ అభిమానం వేరే ఉంటది. వాళ్ళు మీ సెల్ఫీలు తీసుకుంటారు, మన ఐఎస్ ఆఫీసర్లు వాళ్ళ ఇల్లు మనకు అర్థమవుతుంటది, వాళ్ళ ఇంట్లో ఏంటో అర్థమవుతూ ఉంటది, ఎలా ఉందో అర్థమవుతుంటది. నా strong recommendation, please visit house only. 100% గా COTS అంటే క్లబ్ ఆఫీసర్ ట్రైనింగ్ సెమినార్. ఆ ప్రెసిడెంట్ గారింటికి అందరు వస్తారు. వారు చాయ్ ఇస్తారా, టీ ఇస్తారా, ఏమి ఇవ్వరా, వాటర్ ఇస్తారా, వాళ్ళు తోచింది పెడతారు. మనం మాత్రం గంటన్నర 90 నిమిషాలు మినిమం ఒక క్లబ్ కు స్పెండ్ చేయాలి. ఇంటర్నేషనల్ ఆఫీసర్ ఎవరైతే ఇంటర్నేషనల్ ఆఫీసర్ నుంచి వెళ్తారో minimum 90 minutes, 90 minutes is minimum allocated to each club. అసలు ఏంటి VASAVI CLUB ఏంది, చరిత్ర ఏంది, ఆ క్లబ్ యొక్క చరిత్ర ఏంది, క్లబ్ ఏముంది, వాళ్ళ ఇంతకుముందు చెప్పారు కదా ప్రెసిడెంట్ గారు, వాళ్ళ అకౌంట్స్ బాగున్నాయి, వాళ్ళ అవార్డ్స్ ఎలా ఉన్నాయి, ఎన్ని కేజీలు ఉన్నాయి, ఎన్ని వీకేఎస్లు ఉన్నాయి, ఏం జరుగుతుంది అన్ని తెలుసుకొని ఈసారి మన యొక్క హ్యుమానిటీ, కమ్యూనిటీ, కమ్యూనిటీ హ్యుమానిటీ మొత్తం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, ఒక ప్రెసిడెంట్ ఏం చేస్తే బాగుంటది, క్లబ్ ఏం చేస్తే బాగుంటది, వాళ్ళకి ఏం బెనిఫిట్స్ ఉన్నాయో మీరు మొత్తం విన్నారు కాబట్టి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి, వీలుంటే ఆ బుక్ ద్వారా జిరాక్స్ తీసుకో, పేపర్ తీసుకో, పాంప్లెట్ తీసుకొని వాళ్ళకి అన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఇంటర్నేషనల్ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ గార్లపాటి శ్రీనివాసులు మాట్లాడుతూ VCI పాలన ప్రతిష్టంగా ఉండాలంటే క్లబ్ స్థాయి నుంచి విధి విధానాలు పాటించాలన్నారు.
కార్డ్స్ అనే ప్రోగ్రాన్ని ఎంత సక్సెస్ చేస్తే ఈ యొక్క సక్సెస్ ఇప్పుడు పునాది. ఇది మన December 31 వరకు కూడా అంత స్పీడప్ అవుతుంది.
ఎందుకంటే ఈ సంవత్సరం ఒక ప్రతిష్టాత్మకంగా చైర్మన్షిప్లను కూడా మన ఐఈసీ ఆఫీసర్లు అందరికీ ఇచ్చారు మన అధ్యక్షుల వారు. కాబట్టి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. అలాగే మన యొక్క ఆర్సీలు, మన ఐఈసీ ఆఫీసర్ అందరూ మంచిగా అన్ని క్లబ్లకు విచ్చేయండి, ఆ యొక్క కార్డ్స్ గురించి వివరణ తెలియజేయండి. ఆ కార్డ్స్ సంబంధించినటువంటి పూర్తి అంశాలతో మనము ముందుకెళ్దామని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you one and all.
International treasurer Sujatha Ramesh Babu మాట్లాడుతూ క్లబ్స్ బ్యాంక్ అకౌంట్ వివరాలను VCIలో నమోదు చేయించుకోవడంతో పాటు VCIకి జమ చేసే సొమ్ము విషయంలో క్రమశిక్షణ పాటించాలన్నారు.
Group also is open. మనము కార్డ్స్ ప్రోగ్రామ్ గ్రూప్ లోను వేయొచ్చు, క్లారిఫై చేస్తారు. మీరు ఇండివిజువల్ గా అడిగితేను క్లారిఫై చేస్తారు. కోడ్, QR code కూడా ఉంది, మీకు అందరికీ గ్రూప్స్ లో కూడా పెడతాము. సో మీరందరూ మీరు ఇమీడియట్ గా అమౌంట్ పే చేసేయచ్చు. So humble request to all the IEC officers, ఇంకా ఇప్పటికి సగం 50% పైగా వచ్చేసింది, ఇంకా కొంచెమే మనకు రావాలి. అందరం పే చేసామంటే మనం ఫస్ట్ IECలో చాలా సక్సెస్ఫుల్ గా చేసుకొని సార్ వేరే మనకు అందరికీ ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా పెట్టున్నారు. సో తొందరగా పే చేద్దాం. లెట్స్ అదే మాదిరి ఇంకా ఎవరెవరు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా పే చేయలేదో DO contribution కూడా తొందరగా మీ మీ గవర్నర్స్ కి పంపించి ఇంటర్నేషనల్ కి పంపించండి. QR code will be circulated again. Kindly make your payments to make this vehicle run smoothly. We sincerely appreciate and thank each and every one of you for making this program a grand success.
మొత్తం మీద కార్డ్స్ గురించి 2 గంటల పాటు ఇరుకుల రామకృష్ణ నేతృత్వంలో జరిగిన జూమ్ సమావేశం క్షేత్రస్థాయిలో క్లబ్లను పునఃప్రతిష్ఠించే బాధ్యతలను ఐఈసీ ఆఫీసర్ల భుజస్కంధాలపై ఉంది.
నిజంగా ఐఈసీ ఆఫీసర్ అండ్ ఆర్సీలు అందరికి కూడా గంపన్న బాగా క్లియర్ గా చెప్పాడు. ఇందులో ముఖ్యంగా కార్డ్స్ లో ప్రతి క్లబ్ విజిట్ చేయాలి తప్ప కూర్చున్న దగ్గరనే వాళ్ళందరినీ ఒక దగ్గరకు పిలిచి అనేది కార్డ్స్ ప్రోగ్రామ్ కాదు. కంపల్సరీ క్లబ్ విజిట్ చేయాలి. ఆ సిక్కు క్లబ్ ఉంటే కూడా సిక్కు క్లబ్ ఏంటి ప్రాబ్లం, ఆ క్లబ్ విజిట్ మాత్రం కంపల్సరీ చేయాలి. నిజంగా ఈ కార్డ్స్ ప్రోగ్రామ్ మనము ప్రారంభం చేసినప్పటి నుంచి వారు భుజస్కంధాల పైన వేసుకొని ఈ సక్సెస్ఫుల్ కు సహకరిస్తున్నటువంటి మరి కార్డ్స్ చైర్మన్ గజ్జల రామకృష్ణ గారు, మరి టోటల్ గా కార్డ్స్ చైర్మన్ అన్నగారికి అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా మరి 1 లెవెల్ నుంచి బెజగం రాజేశ్వర గారు, 2 లెవెల్ వేద మధుసూదన్ అన్న గారు, సీతారామయ్య అన్న గారు, 3 లెవెల్ ఎంఎల్ ఉదయ్ కుమార్ గారు, 5 లెవెల్ నామా సతీష్ కుమార్ గారు, వీరందరూ కూడా ఆ లెవెల్లో ఉన్నటువంటి జిల్లాలో మరి వారు కార్డ్స్ సక్సెస్ఫుల్ కు విశేష కృషి చేస్తున్నారు. అందరికీ కూడా పేరు పేరు నమస్సుమాంజలు. ముఖ్యంగా గజ్జల రామకృష్ణ మరి VCI ఆఫీస్కి వచ్చి మరి జిల్లా గవర్నర్లతోటి ఒకటికి రెండు సార్లు మాట్లాడి వాళ్ళ ఇన్ఛార్జీలు ఐఈసీ ఆఫీసర్లు ఏర్పాటైనాక కూడా టైం లేదంటే కూడా మళ్ళీ మళ్ళీ మార్చి మరి కార్డ్స్ సక్సెస్ఫుల్ కు కృషి చేస్తున్న మా గజ్జల రామకృష్ణ అన్నకు ఆ టీం అందరికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈనాటి సమావేశంలో పార్టిసిపేట్ చేసినటువంటి మరి ఎప్పుడు నా వెన్నంటి ఉండి సహకరిస్తున్నటువంటి మా సెక్రటరీ ఐఎన్ఎస్ సెక్రటరీ గార్లపాటి సీనన్న గారికి, ట్రెజరర్ సుజాత రమేష్ బాబు గారికి, అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్డ్స్ ప్రోగ్రామ్ ను 100% సక్సెస్ చేసి మరి గత సంవత్సరాల కంటే కూడా ఈ సంవత్సరం కార్డ్స్ సక్సెస్ అయిందనే విధంగా పేరు తీసుకురావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.